నూతనముగా కట్టబడునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి సేవకులు కూడా తండ్రి ప్రభు ప్రార్థన చేసేవారిగా, సువార్త చేసేవారిగా, గొప్ప అభిషిక్తులుగా ప్రతి వారు లేవాలని ప్రార్థన చేస్తున్నాం తండ్రి.
నీకే స్తోత్రం, స్తోత్రం దేవా, స్తోత్రం. నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్.
నీతిమంతుడా, శక్తిమంతుడా, షాలేం రాజానికే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ప్రతి దైవజనుల్లో ప్రభు అనారోగ్యముతో ఉన్నారేమో, యేసుక్రీస్తు నామంలో దైవజనులైనా మరి అలాగే షుగరుతో ఉన్న వారు అందరి విషయంలో ప్రార్థన చేస్తున్నాం.
నీకే స్తుతి, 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ప్రతి వారి షుగర్ తండ్రి ప్రభు కంట్రోల్ అవునుగాక అని ప్రార్థన చేస్తున్నాం.
ఆమేన్, ఆమేన్.
యేసుక్రీస్తు నామంలో control in the name of Jesus.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం Jesus. Thank you దేవా.
అలాగే తండ్రి లో బీపీ, హై బీపీ ఈ రెండు కంట్రోల్గా ఉండునుగాక అని ప్రార్థన చేస్తున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అలాగే తండ్రి ఆయాసముతో ఉన్న వారందరికీ కూడా నూతనమైన స్వస్థత దయచేయమని ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి.
ఆమేన్. స్తోత్రం,
యేసుక్రీస్తు నామంలో ఆయాసంతో ఉన్న ప్రతి వారికి నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో వారికి స్వస్థత వచ్చును గాక.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అలాగే తండ్రి ప్రభు పరిశుద్ధుడా, నీకే స్తోత్రాలు, స్తోత్రాలు.
ఆమేన్. నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
యేసుక్రీస్తు నామములో ప్రాసెసిన తండ్రి, ఇప్పుడేనైనా తలనొప్పుతున్న వారికి స్వస్థత కలుగును గాక.
ఆమేన్,
జ్వరముతున్న వారికి స్వస్థత వచ్చును గాక యేసు నామములో.
ఆమేన్.
ఇది డెంగ్యూ వ్యాధితో ఉన్న వారందరికీ స్వస్థత కలుగును గాక.
స్తోత్రం. ఆమేన్,
మలేరియా వ్యాధితో ఉన్న వారికి స్వస్థత వచ్చును గాక.
ఆమేన్.
పరిశుద్ధమైన దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అలాగే తండ్రి ఉబ్బసం అనే రోగముతున్న వారికి స్వస్థత కలుగును గాక. నడుము నొప్పి అనే వ్యాధితో ఉన్న వారందరికీ ఆ నడుము నొప్పి అనే అట్టి నొప్పితో బాధపడుతున్న వారికి ఇప్పుడే ఆ నడుము నొప్పి లేకుండా పోవును గాక.
ఆమేన్. నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
సడుగు నొప్పితో బాధపడుతున్న వారికి విడుదలొచ్చును గాక.
ఆమేన్, ఆమేన్.
అలాగే తండ్రి ప్రభు యేసయ్య మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభు.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం దేవా.
పరిశుద్ధాత్మ దేవుడా, నీకే సమస్త మహిమలు, ఘనతలు, ప్రభావములు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్.
యేసయ్య పరిశుద్ధాత్మ దేవుడా, అలాగే తండ్రి ప్రభు క్యాన్సర్ అనే వ్యాధితో, ఇటు వ్యాధితో, క్యాన్సర్ అనే వ్యాధితో ఉన్న వారందరికీ స్వస్థత.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం.
ఆ ఎముకల్లోకి, ఆ కండరాల్లోకి, ఆ నాలికలోకి యేసుక్రీస్తు నామములో స్వస్థత కలుగునుగాక.
నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆ పేగుల్లో కూడా స్వస్థత కలుగునుగాక.
ఆమేన్,
ఆ లివర్లో స్వస్థత ఉండునుగాక.
ఆమేన్,
ఆ కిడ్నీలో స్వస్థత వచ్చునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హార్ట్లో స్వస్థత వచ్చునుగాక. పరిశుద్ధాత్మ దేవుడానికి స్తోత్రం. పేగు వ్యాధి కూడా తండ్రి లోపట పేగులు కడుపు నొప్పి అని ఎట్టి వ్యాధితో చిన్నబిడ్డలు, పెద్దవారు, ముసలివాళ్ళు వారందరూ కూడా నాటి కడుపు నొప్పి లేకుండా పోవునుగాక.
నీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్,
తల నొప్పుతున్న వారందరూ కూడా విడుదలొచ్చునుగాక. అలాగే తండ్రి పరిశుద్ధమైన దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆమేన్. నీకే స్తోత్రం, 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 స్తోత్రం,
ఉద్యోగాలు లేక, అయ్యా ఉద్యోగం లేదని, ఏ ఉద్యోగం లేదని బాధపడుతున్నారో యేసుక్రీస్తు నామంలోనే అట్టి ఉద్యోగం వారికి తప్పక దయచేసి ఉద్యోగమనే ఇవ్వండి అయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్,
యేసయ్య నామంలో డ్రైవర్ ఉద్యోగం అతనికి వచ్చునుగాక.
ఆమేన్.
ఇదిగో తండ్రి పరిశుద్ధమైన దేవుడా, గవర్నమెంట్ ఉద్యోగాలు వాళ్ళన్నైతే రిలీజ్ చేశారు.
స్తోత్రం దేవా, స్తోత్రం, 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 స్తోత్రం.
యేసుక్రీస్తు నామములో ఈ ఉద్యోగం నీ బిడ్డలకు తప్పక వచ్చుదును గాక.
ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.